Hi hello friends, అందరికీ నమస్తే. ఈరోజు సిటీ టూర్. సిటీలో, హైదరాబాద్ సిటీలో మనకి శరత్ సిటీ మాల్ ఒకటి ఉందండి. ఇందులో మహేష్ బాబు థియేటర్ కూడా ఉంది. మరి ఒక్కసారి విజిట్ చేశాం. ఇందులో అన్ని రకాలు పిల్లలు, పెద్దవాళ్ళు బొమ్మలు, అన్ని రకాల ఆట వస్తువులు, అన్ని రకాల అన్ని రకాలు ఉంటాయండి ఇందులో. సిటీలో చాలా షాపింగ్ మాల్ ఉన్నాయి. అలాగే ఇది శరత్ సిటీ మాల్ జూబ్లీహిల్స్లో ఉందండి. ప్రతి ఫ్లోర్ ఇవన్నీ పెద్ద పెద్ద బట్టలు షాపులు,
Shopping mall super
అన్ని షాపులు ఉన్నాయండి ఇందులో.
Mahesh Babu చాలా బాగుంది.
ఒక మొత్తం ఒక వంద వంద షాపులన్నా ఉంటాయి మొత్తం అన్నీ కలిపి.
మొత్తం వంద షాపులు రెండు వందల షాపులు ఉంటాయి. మరి ఇన్ని షాపులు
అన్ని రకాలు ఇందులో దొరుకుతాయి.
అన్ని అన్ని రకాల షాపింగ్ షాపింగ్స్ చేసుకోవచ్చు, తీసుకోవచ్చు. అన్ని ఫుడ్ ఐటమ్స్, అన్ని రకాల గేమ్స్, బొమ్మలు బొమ్మలు పిల్లలు ఆడుకోవడానికి అన్ని రకాల గేమ్స్ కూడా ఉంటాయి.
పిల్లలు మొత్తం పిల్లలు పిల్లల కోసం ఇవి. పిల్లలు ఎలా బోటింగ్ చేస్తున్నారు చూడండి. చిన్నపిల్లల బొమ్మలు ఇక్కడ ఉన్నాయి. టెడ్డీ బియర్స్ అన్ని మొత్తం షాప్ షాపే ఉన్నాయి. ఇలాంటివి ఒక పది షాపులు ఉంటాయి అందులోనే టెడ్డీ బియర్స్ పిల్లలు.
నేను షాపింగ్ చేసేటప్పుడే రానా కూడా వచ్చాడండి, సినిమా యాక్టర్. రానాను చూడడానికి చాలామంది జనాలు ఎగబడ్డారు. అన్ని అన్ని ఫ్లోర్లు సందడి సందడిగా ఉన్నాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.